హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఒక హెల్దీ రెసిపీ తయారు చేసుకుందాం. తోటకూర కోడిగుడ్డు వేపుడు. జనరల్గా మనం తోటకూరని ఫ్రై చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం. ఇలా కోడిగుడ్డు కలిపి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో తినచ్చు, అలాగే చపాతీల్లో కూడా తినచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఎప్పుడైనా ఆకుకూర కొంచెం తక్కువ క్వాంటిటీలో ఉందనుకోండి, మనకి అలాగే చేస్తే సరిపోదు కదా. దానికి ఒక 2-3 గుడ్లు జోడించి ఇలా వేపుడు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ తోటకూర కట్ట తీసుకుని కాడలతో సహా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలోకి ఈ తోటకూర వేసేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ ఏమీ వేయనవసరం లేదండి. ఇలా ఒట్టిగానే ముందుగా తోటకూరని కాసేపు మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసామంటే మనకి అందులో నుంచే వాటర్ రిలీజ్ అయ్యి ఆ నీటితోనే మనకి తోటకూర అంతా ఉడికిపోతుంది. తోటకూర బాగా లేతగా ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదండి. అందులో వచ్చిన నీటితోనే ఆ తోటకూర అంతా ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మరొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. తర్వాత అందులోకి ఒక 4 ఎండుమిరపకాయల్ని ఇలా సగానికి తుంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా పైన పొట్టు తీసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసుకుందాము. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు మగ్గించుకుందాము. ఆకుకూరలోకి ఇలా ఎండుమిరపకాయలు 4 తుంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇక్కడ మనం చేసుకునేది కొద్ది క్వాంటిటీనే కాబట్టి ఇలా మనకి ఉల్లిపాయలు ఇవన్నీ మనకు తగినన్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆకుకూరని వేసేసుకుందాము. ఆకుకూరని ముందుగా అలా పక్కకు ఉడికించుకుంటే మనకి ఎక్కువ టైం పట్టదండి. ఆకుకూర అంతా కాసేపు వేగించుకున్న తర్వాత ఒక 2 గుడ్లు తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకోవాలి.
మనం తీసుకున్న ఆకుకూర క్వాంటిటీకి 2 గుడ్లు అయితే సరిపోతాయి. ఇలా గుడ్లు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆ ఎగ్ అంతా కూడా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారం పొడి వేసుకుందాము. ఆకుకూర ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి మనకి ఒకవేళ సరిపోలేదనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి తోటకూర కోడిగుడ్డు వేపుడు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఆకుకూర తినరనుకోండి, ఇలా ఎగ్ వేసి కలిపి పెట్టేస్తే కూడా వాళ్ళు హ్యాపీగా ఆకుకూర అలాగే గుడ్డు రెండు కలిపి తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.